నమస్కారం. 2025 ఆంగ్ల సంవత్సరాది కెరీర్ హోరోస్కోప్కు స్వాగతం. 2025 ఆంగ్ల సంవత్సరాది మకర రాశి వారి కెరీర్ హోరోస్కోప్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం మకర రాశి వారికి కాస్త మిశ్రమంగా ఉంటుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభం అంటే జనవరి నెల నుంచి ఏప్రిల్ నెల వరకు కాస్త మిశ్రమంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఎవరైతే కొత్తగా ఉద్యోగాల అన్వేషణలో ఉంటారో అలాంటి వారు తమ ఫలితాలను కష్టంగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు కాస్త ప్రయత్నం చేసినట్లయితే మంచి ఉద్యోగం పొందే అవకాశం అయితే ఇందులో కనిపిస్తుంది ఈ మొదటి 4 మాసాల్లో. అయితే ఆ తరువాత మాసాల్లో మనం గమనించినట్టయితే వీరికి జూన్ మాసం నుంచి కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఇక్కడ స్పష్టంగా మనకి గోచరిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎవరైతే బ్యాంకింగ్ రంగంలో ఉంటారో, అదేవిధంగా IT software professionals ఉంటారో అలాంటి వారు ముఖ్యంగా జూన్ మాసం తర్వాత వీరికి వేతనం పెంపు వంటి అవకాశాలు అయితే ఇక్కడ స్పష్టంగా మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఎత్తుపల్లాలను వీరు ఆగస్టు మాసం తర్వాత ఎదుర్కొనే అవకాశం అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా వీరి రాశి అధిపతి అయినటువంటి శని వీరికి రెండవ ఇంట్లో ఉన్నాడు. అందుకే శని తన రెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వీరికి ప్రత్యేకంగా ఎలాంటి హాని అయితే కలిగే అవకాశం ఈ సంవత్సరం లేదనే మనం చెప్పవచ్చు. అందుకే కెరీర్ పరంగా అయితే కాస్త ఉన్నత స్థాయిలోనే మీరు ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉందని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి పరిహారం విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి అష్టమాధిపతి రవి సూర్యుడు అయిన కారణంగా వీరికి కెరీర్ పరంగా పై స్థాయి నుంచి కాస్త ఒత్తిళ్లు అయితే ఎదురయ్యే అవకాశం ఉందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో, మీ పై స్థాయిలో ఉంటారో వారు మీకు కొన్ని సమస్యలను అయితే కల్పించే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అదేవిధంగా కెరీర్ పరంగా మీరు ఉద్యోగంలో కాస్త బరువు బాధ్యతలు అయితే పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పవచ్చు. అయితే కాస్త ఆరోగ్య సమస్యలు కూడా ఇక్కడ తలెత్తే అవకాశం ఉన్న కారణంగా మీరు ఆదిత్య హృదయం మంత్రాన్ని ప్రతిరోజు ప్రతిరోజు పఠించడం ద్వారా మీరు ఈ సమస్యల నుంచి గట్టెక్కవచ్చని చెప్పవచ్చు. అదేవిధంగా గోమాతకు ప్రతి శనివారం కూడా మీరు బెల్లం తినిపించడం వల్ల మీరు ఈ సమస్యల నుంచి గట్టెక్కవచ్చని చెప్పవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.